అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
july 20, 2025 ఆదివారం నుంచి 26 july 2025 శనివారం వరకు మనం కన్యారాశి వారి యొక్క వారఫలాల గురించి మనం చూసుకున్నట్లయితే, కన్యారాశి వారికి షష్టమ రాహు, సప్తమ శనైశ్వరుడు, భాగ్యస్థిత చంద్రశుక్రుడు, దశమంలో బృహస్పతి, ఏకాదశి రవిబుధుడు, ద్వాదశ కుజుకేతుల యొక్క సంచారం. ఇక కన్యారాశి వారికి శ్రమతో కూడుకున్న ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యంతో ముందుకు వెళ్ళండి, ప్రతి సమస్యను అధిగమిస్తారు. జీవితంలో ఛాలెంజెస్ని ఎదుర్కొనేటువంటి విధంగా ఈ వారం మీకు కనిపించేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. దశమ బృహస్పతి సంచారం వల్ల దైవబలంతో ప్రతి పనిని సాధించుకుంటారు. ప్రతి పనిలో ఒక నిబద్ధత, క్రమశిక్షణ పెంచుకుని వెళ్ళినట్లయితే విజయాలు సాధించుకుంటారు. అంటే కొంత పనిలో ఆలస్యం కానీ అనుకున్న పనిని సకాలంలో పూర్తి చేయలేకపోవటం, సప్తమ శనేశ్వరుని సంచారం వల్ల కుటుంబ విషయాల్లో కొంత సహకార లోపం, జీవిత భాగస్వామి నుంచి అన్యోన్య దాంపత్య విషయాల్లో వచ్చే కొద్దిపాటి సమస్యలు మీ మనసుకు అసంతృప్తిని కలిగించే అవకాశాలు గోచరిస్తున్నాయి. షష్టమ రాహు సంచారం వల్ల ఫైనాన్షియల్ విషయాల్లో లావాదేవీలు, ఒత్తిడి భారం కాస్త పెరుగుతుంది. దశమ బృహస్పతి యొక్క సంచారం వల్ల ఈ రాశివారు దైవిక కార్యాచరణ వల్ల మనసుకు సంతృప్తి కలుగుతుంది. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. వృత్తిపరమైన విషయాల్లో కాస్త మార్పులు చేర్పులు చేసుకునేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. లాభస్థిత రవిబుధుల యొక్క సంచారం వల్ల గతంలో ఇచ్చిన హామీలకు కట్టుబడి కార్యాచరణ పూర్తి చేసుకుంటారు. ద్వాదశ కుజకేతుల యొక్క సంచారం వల్ల ఇచ్చిన హామీల్ని ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్, ఆర్థికపరమైన మార్పులు, లావాదేవీల విషయాల్లో కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక వ్యవసాయదారులు, ముఖ్యంగా కార్మికులకు, కర్షకులకు, చిన్న తరహా వ్యాపారస్తులకు కూడా మీ శ్రమకు, మీ కష్టానికి ఆశించిన మేరకు శుభ ఫలితాలు కలుగుతూ ఉన్నాయి. కాబట్టి మేజర్గా ఇన్వెస్ట్మెంట్ పార్ట్లో పెట్టుకునేటువంటి వారు finance, litigation, legal, speculation, court వ్యవహారాలు, iron, oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులు ఈ వారంలో ఫైనాన్షియల్ విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించండి. అంటే ఆచితూచి అడిగేయటం చెప్పదగ్గ సూచన. ఇచ్చిన డబ్బులు, ధన రుణ సంబంధితమైన సమస్యలు కాస్త ఒత్తిడి గురి చేసే అవకాశం కనిపిస్తుంది. 12వ ఇంట్లో కుజకేతుల యొక్క సంచారం వల్ల రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ రంగాల్లో ఉండేవారికి కాస్త పని ఆలస్యమయ్యే అవకాశం కనిపిస్తుంది. భాగ్యస్థిత చంద్రశుక్రుల యొక్క సంచారం వల్ల దైవిక బలంతో ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకోవచ్చు. ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో చక్కటి శుభ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి కన్యారాశి వారికి. ఈ రాశి వారికి షష్టమ రాహు, సప్తమ శనేశ్వరుని యొక్క సంచారం వల్ల ముఖ్యంగా ఆరోగ్యపరమైన విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించండి. ప్రతి వ్యవహారంలో కూడా చురుకైన కార్యాచరణ ఉన్నట్లయితే విజయాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మరి కన్యారాశి వారి వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రాశి వారికి షష్టమ రాహు, సప్తమ శనేశ్వరుని సంచారం. ఇక ఉద్యోగస్తులకు ఉద్యోగ విషయాల్లో అన్ని దగ్గర దాకా వచ్చి ఉద్యోగం ఆగిపోవటం, రావాల్సిన ప్లేస్మెంట్ సకాలంలో రాకపోవటం, ఇప్పటికే ఉద్యోగం వచ్చినప్పటికీ కూడా మనం ఆ ప్లేస్మెంట్ సరిగ్గా ఇవ్వక ఇబ్బందుల్లో గురవుతూ ఉండేటువంటి కన్యారాశి వారికి ఈ వారాంతంలో ఒక చక్కటి శుభవార్తలు వింటారు.
అంటే వారం ప్రారంభం నుంచి రాశివారు ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. ప్రతి మంగళవారం, ప్రతి శనివారం ఆంజనేయ స్వామికి తమలపాకులతో సింధూరంతో అర్చన చేయించండి. 21 ప్రదక్షిణాలు చేయండి. ప్రతిరోజు కూడా కనీసం ఒక 3 సార్లు హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. మరి గృహ సంబంధితంగా అన్యోన్య దాంపత్య విషయాల్లో వచ్చే సమస్యలు అధిగమిస్తారు. కుటుంబ విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. మరి దీంతో పాటుగా చక్కగా లలితా సహస్రనామ స్తోత్రాలు మీరు వినండి లేదా చదవండి. అమ్మవారి నామాన్ని మనసులో స్మరణ చేయండి. ఓం శ్రీ లలితాయై నమః అనేటువంటి నామాన్ని మీరు కన్యారాశి వారు చదువుకోవటం వల్ల ఈ వారంలో చక్కటి శుభ ఫలితాలు గోచరించేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు.